కువైట్లో ఉన్న మీకు ఎవరికైనా డ్రైవర్ పని కావాలనుకుంటున్నారా? అది కూడా కంపెనీలో కావాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడు మంచి అవకాశం అండి మీకు. కువైట్లో ఒక కొరియర్ డెలివరీ కంపెనీలో పనిచేయడానికి ఒక ముప్పై మంది డ్రైవర్లు కావాలని చెప్తున్నారు. అయితే కువైట్లో ఉన్న వాళ్ళు మాత్రమే కావాలని చెప్పేసి అంటున్నారు. వ్యాలిడ్ లైసెన్స్ కలిగి ఉండి ఆల్రెడీ కువైట్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు మాత్రమే కావాలంటున్నారు. వీళ్ళకి పద్దెనిమిది నెంబర్ వీసా అంటే సూన్ వీసా కలిగిన వాళ్ళు కావాలి. అది అహ్లీ అయినా పర్లేదు, ముబారక్ అల్ కబీర్ అయినా సరే పర్లేదు అని చెప్పేసి అంటున్నారు. మంచి జీతాలు అయితే ఉంటాయని చెప్పేసి అంటున్నారు. అయితే వీళ్ళకి ఇంగ్లీష్ కొద్దిగా మాట్లాడడం వచ్చుంటే బాగున్ను అని చెప్పేసి అంటున్నారు. అరబిక్ వస్తే ఏ బాధ లేదు. అరబిక్ ఒకవేళ రాని వాళ్ళు ఉన్న ఉంటే కనుక అట్లీస్ట్ బేసిక్ ఇంగ్లీష్ అయినా సరే వచ్చి ఉండాలి అని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే డెలివరీ కంపెనీ కదా, సో ఆర్డర్లు ఏ రిసిప్ట్ అయినా చదవడం కానీ ఫోన్ నెంబర్ చదవడం కానీ ఏదో ఒకటి రావాలి కదా. సో ఆ విధంగా బేసిక్ ఇంగ్లీష్ అయినా సరే వచ్చుంటే పర్లేదని చెప్పేసి అంటున్నారు. సో మీలో ఎవరికైనా సరే డ్రైవర్ పని కావాలి అనుకున్నట్టుగా ఉంటే మీకు నేను డిస్ప్లేలో ఆ కంపెనీ వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి వాళ్ళకి కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళి ఇమీడియట్లీ జాయిన్ అవ్వచ్చు. మరోసారి చెప్తున్నాను, కేవలం కువైట్లో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే ఇది కొత్త వీసాలు అయితే కనుక కాదు. కువైట్లో ఉండి మీరు సూన్ వీసా కలిగి ఉండి మీకు డ్రైవర్ జాబ్ కావాలనుకుంటే మీకు డిస్ప్లే నెంబర్లకి ఇమీడియట్లీ కాంటాక్ట్ చేయండి. Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఫిబ్రవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే రమదాన్ మాసం ప్రారంభం సందర్భంగా కువైట్లో ప్యాసీ అనగా public authority for civil information అంటే బతాకా ఆఫీసులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి సమయాలు ఎలా ఉంటాయి అనే దాని గురించి మనం ఒకసారి చూద్దాం. ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంటన్నర వరకు కువైట్కి సంబంధించిన పౌరులకి ఆఫీస్కి సంబంధించిన పనులు ఏదనుకుంటే కనుక వెళ్ళడానికి అవకాశం ఏదైనా ఉంటుంది. అంటే రిసెప్షన్ దగ్గరికి వెళ్ళడానికి ఉదయం పది నుంచి మధ్యాహ్నం ఒంటి గంటన్నర వరకు కువైట్కి సంబంధించిన పౌరులకి. ప్రవాసీలకి ఎప్పుడు అంటే ప్రవాసీలకి కేవలం మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం నాలుగున్నర వరకు మాత్రమే. సో మీకు బతాక్ ఆఫీస్లో ఏదైనా పని ఉంటే కనుక ఉదయం పూట వెళ్ళకండి, కేవలం ఉదయం పూట కువైట్కి సంబంధించిన పౌరులకు మాత్రమే. మనకి మధ్యాహ్నం రెండు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు. అయితే మనం సివిలిటీ కార్డులు కలెక్ట్ చేసుకోవడానికి మాత్రం ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగున్నర వరకు అయితే కనుక కలెక్ట్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. సో సివిలిటీ కలెక్షన్ కోసం అయితే ఈ టైంలో వెళ్ళొచ్చు. ఆఫీస్కి సంబంధించిన పనులు ఏదైనా ఉంటే మధ్యాహ్నం రెండు నుంచి నాలుగున్నర వరకు మాత్రమే మన ప్రవాసీలకి. కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు కువైట్లో ఎవరైనా సరే నిర్లక్ష్యంగా డ్రైవ్ కనుక చేసినట్లయితే అలాంటి వారిని ఎట్టి పరిస్థితుల్లో క్షమించేది లేదు, కఠినమైనటువంటి చర్యలు కనుక తీసుకోబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్ వ్యాప్తంగా జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు గడిచిన ఇరవై నాలుగు గంటల వెళ్ళి నిర్వహించిన తనిఖీల్లో భాగంగా సుమారుగా మూడు వందల పంతొమ్మిది ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. అలాగే ఎనభై వాహనాలు మరియు మోటార్ సైకిల్ని స్వాధీనం చేసుకున్నట్లు తెలియజేస్తున్నారు. అలాగే పది మందిని జువైనల్ కోర్టుకి రెఫర్ చేశారంట. అంటే మైనర్లు వీళ్ళకి లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేస్తుండడంతో ఆ పది మందిని కూడా జువైనల్ కోర్టుకి కనుక రెఫర్ చేశారు. అలాగే తీవ్ర ఉల్లంఘనలకు పాల్పడినటువంటి ఒక నలభై నాలుగు మందిని అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు.
అలాగే రెక్లెస్గా డ్రైవ్ చేయనటువంటి కొన్ని వాహనాలు కూడా స్వాధీనం చేస్తున్నారు. వాటికి సంబంధించిన వీడియోని మీకు నేను ప్లే చేస్తాను, ఒకసారి వీడియోని కూడా మీరు గమనించవచ్చు. సో జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇదే విధంగా అన్ని గవర్నరేట్లోనూ కంటిన్యూగా తనిఖీలు నిర్వహించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎవరైనా సరే ఉల్లంఘనలకు పాల్పడితే చట్టపరమైన చర్యలు చాలా తీవ్రంగా ఉంటాయని చెప్పేసి ఇక్కడ హెచ్చరిస్తున్నారు. కువైట్లో ఫుడ్ ఐటమ్స్ విక్రయించాలి అంటే అంటే ఆహార పదార్థాలు విక్రయించాలి అనేసి అంటే తప్పనిసరిగా మనకి లైసెన్స్ అయితే కనుక ఉండాలి. అధికారిక లైసెన్స్ లేకుండా మనం ఫుడ్ ప్రోడక్ట్స్ అనేవి అమ్మడానికి కుదరదు. ఎందుకంటే అందులో ఏదన్నా క్వాలిటీలో కనుక ఆ నాణ్యతలో కనుక ఏదైనా తగ్గి లేదంటే అందులో ఏదైనా కల్తీ కనుక జరిగినట్లయితే ఎవరు బాధ్యులు? సో ఆ కారణం చేతనే లైసెన్స్ అనేది తప్పనిసరిగా ఉండాలి. సో అది ఎక్కడైనా ఒకటే రూల్, అది మన ఇండియాలో అయినా సరే లైసెన్స్ లేకుండా ఏదైనా అమ్మడానికి లేదు. కానీ కొంతమంది చూసి చూడనట్టు పోతుంటారు. కానీ కువైట్లో మాత్రం అలా కాదు. వందకి వంద శాతం మనకి ఫుడ్ లైసెన్స్ అంటే అమ్మడానికి లైసెన్స్ లేకుండా మనం ఫుడ్ ప్రోడక్ట్స్ అమ్మినట్లయితే చట్టపరమైన చర్యలు చాలా కఠినంగా ఉంటాయి. సో దీనికి ఉదాహరణగానే కువైట్లోని జాబర్ అహ్మద్ ఏరియా ఏదైతే ఉందో ఈ ఏరియాలో కువైట్కి సంబంధించినటువంటి క్యాపిటల్ గవర్నరేట్కి సంబంధించినటువంటి స్పెషల్ సెక్యూరిటీ సిబ్బంది వాళ్ళు అక్కడ తనిఖీలు నిర్వహించి ఒక పద్నాలుగు మందిని అయితే అదుపులో తీసుకోవడం జరిగింది. వీళ్ళు ఏం చేస్తున్నారంటే మనకి సింపుల్గా అర్థమయ్యే భాషలో చెప్పుకోవాలంటే బకాల ఇండ్లల్లో, ప్రైవేట్ ఇండ్లల్లో మన నివాస గృహాలు ఏవైతే ఉంటాయో అలాంటి వాటిల్లో బకాలాలను ఏర్పాటు చేసుకొని వీళ్ళు విక్రయాలు అయితే జరపడం జరుగుతుంది. అలాగే తినేటువంటి ఆహార పదార్థాలను కూడా అక్కడ తయారు చేయడం జరుగుతుంది. సో ఈ రెండు కూడా నిషేధమే, ఆ విధంగా చేయకూడదు. అలాగే వాళ్ళు ఎలాంటి లైసెన్స్ లేదు దానికి. అలాగే ద్విచక్ర వాహనాలు కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. ఆ వాహనాలు కూడా నెంబర్ ప్లేటు ఇలాంటివి ఏమీ లేవు. సో దాంతో వీళ్ళు ఏం చేస్తారంటే భద్రతా అధికారులు ఒక ముప్పై మూడు ఉల్లంఘనలు నమోదు చేశారు. వాటిపైన రకరకాలైనటువంటి ఉల్లంఘనలు అయితే నమోదు చేయడం జరిగింది. ఆ వాహనాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. ఈ పద్నాలుగు మందిని కూడా అదుపులో తీసుకోవడం జరిగింది. వీరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకు రెఫర్ చేశారు. సో వాళ్ళు తెలియజేస్తారంటే ఒక్క జాబర్ అల్ అహ్మద్ ఈ ఏరియాలోనే కాదు, కువైట్లోని అన్ని ప్రాంతాల్లోనూ ఇదే విధంగా తనిఖీలు నిర్వహించడం జరుగుతుంది. ఎవరైతే ఈ విధంగా లైసెన్సులు లేకుండా ఆహార పదార్థాలను విక్రయిస్తుంటారు, బకాలాలు కావచ్చు, అలాగే ఇంట్లో మెస్సులు కానీ ఇలాంటివి ఉంటాయి కదా, ఫుడ్ ఐటమ్స్ అవి అమ్ముతూ ఉంటారు. సో ఇలాంటివి ఏవైనా సరే మా దృష్టికి వస్తే మాత్రం వాళ్ళపైన చట్టపరమైన చర్యలు చాలా కఠినంగా ఉంటాయని చెప్పేసి హెచ్చరిస్తున్నారు. దీనికి సంబంధించిన ఒక వీడియో కూడా ఉంది, ఆ వీడియోని కూడా మీరు గమనించవచ్చు.
కువైట్లో ఈజిప్ట్కి సంబంధించిన ఒక ఫార్మాసిస్ట్కి ఏడు సంవత్సరముల కఠిన కారాగార శిక్ష మరియు ఇరవై ఎనిమిది వేల కువైటీ దినార్లు జరిమానా విధించింది. ఎందుకు, ఏమిటి, దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే ఈ ఈజిప్ట్కి సంబంధించినటువంటి ఫార్మాసిస్ట్ కువైట్లోని గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఫార్మాసిస్ట్గా పనిచేయడం జరుగుతూ ఉంది. అయితే ఇతనేం చేశాడంటే డూప్లికేట్ ప్రిస్క్రిప్షన్స్, అంటే ఇతను సొంతంగా ప్రిస్క్రిప్షన్స్ని క్రియేట్ చేసి వాటిపైన సైన్ చేసి అక్కడ ఉన్నటువంటి మెడిసిన్స్ ఏవైతే ఉంటాయో వాటిని బయట తరలించడం జరిగింది. బయట తరలించి అతను అమ్ముకోవడం జరిగింది. సో ఇది కాస్త బయటపడింది. బయటపడిన తర్వాత తెలిసింది ఏంటంటే సుమారుగా పద్నాలుగు వేల కువైటీ దినార్ల విలువ కలిగినటువంటి మెడిసిన్స్ ఇతను బయట విక్రయించినట్లు వీళ్ళు గుర్తించారు. దాంతో భద్రతాధికారులు ఇతను అదుపులో తీసుకుని పూర్తి విచారణ కూడా జరిపిన తర్వాత ఏడు సంవత్సరముల జైలు శిక్ష, ఎంతైతే లాస్ వచ్చిందో దానికి డబల్ ఇరవై పద్నాలుగు వేల కువైటీ దినార్లు ఇతను వల్ల లాస్ వచ్చింది అక్కడ. అంటే అన్ని ఐటమ్స్ ఇతనికి ఇతను బయట తీసుకెళ్ళి అమ్మడం జరిగింది. సో దానికి డబుల్ అంటే ఇరవై ఎనిమిది వేల కువైటీ దినార్లు జరిమానా ఇతనికి విధించారు. మరిన్ని అప్డేట్స్ చూసే ముందు తిరుపతి నుంచి మీకు ఎవరికైనా సరే ట్యాక్సీ కావాలనుకున్నట్టుకుంటే, ఫుల్ ట్యాక్సీ కావాలనుకున్నట్టుకుంటే తిరుపతి నుంచి తిరుమల కావచ్చు, తిరుపతి నుంచి చెన్నై కానీ, బెంగళూరు కానీ, హైదరాబాద్ కానీ ఎక్కడికైనా సరే మీకు నేను డిస్ప్లేలో నెంబర్ అయితే కనుక ఇస్తున్నానండి. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి పూర్తిగా కనుక్కొని మీరు ట్యాక్సీని అయితే కనుక ముందస్తుగా బుక్ చేసుకోవచ్చు. కొద్ది రోజుల క్రితం వీడియోలో మనం చెప్పుకోవడం జరిగింది, కువైట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో కువైట్కి సంబంధించిన ఒక సెలబ్రిటీ మహిళ, అలాగే ఆవిడకి సంబంధించినటువంటి అరబ్ అరబ్ దేశానికి సంబంధించిన భర్త, వీళ్ళిద్దరినీ కూడా అదుపులో తీసుకున్నారు కస్టమ్స్ అధికారులు అని చెప్పేసి. కారణం ఏంటంటే వాళ్ళు బయట దేశాల నుంచి కువైట్కి వస్తున్నటువంటి సమయంలో వీళ్ళకి సంబంధించినటువంటి లగేజ్ చెక్ చేసినప్పుడు అందులో మాదక ద్రవ్యాలు అయితే కనుక లభించాయి. సో దాంతో వాళ్ళని అదుపులో తీసుకుని సంబంధిత విభాగాలకు రెఫర్ చేశారు. అయితే క్రిమినల్ కోర్టు వీళ్ళకి రెండు సంవత్సరాలు జైలు శిక్ష అయితే కనుక విధించింది. కానీ వీళ్ళు దానిపైన మళ్ళీ అప్పీల్ అయితే కనుక చేసుకోవడం జరిగింది. ప్రస్తుతానికి దీనిపైన విచారణ అయితే కొనసాగుతుంది. అయితే వీళ్ళు ఏమని చెప్తున్నారంటే, మేము తీసుకొచ్చినటువంటివి మాదక ద్రవ్యాలు కావు, అవి నరాలకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు డాక్టర్స్ వీటిని ప్రిస్క్రైబ్ చేయడం జరిగింది, వాటిని మేము బయట దేశాల నుంచి తెచ్చుకుంటున్నామని చెప్పేసి వీళ్ళు చెప్పారనమాట. ఆ మెడిసిన్స్ మాత్రమే మేము తెచ్చుకోవడం జరిగింది, అవి మాదకద్రవ్యాలు అయితే కాదు అని చెప్పేసి వీళ్ళు వాదించారు. దానికి సంబంధించిన ప్రిస్క్రిప్షన్స్ ఉన్నాయి, బిల్స్ ఉన్నాయని చెప్పేసి కూడా వీళ్ళు చూపించడం జరిగింది. సో దాంతో ప్రస్తుతానికి విచారణ అయితే కనుక కొనసాగుతుంది ఇంకా. సో ఇక్కడ కువైట్కి సంబంధించిన ఒక సెలబ్రిటీ ఆవిడ, సాధారణమైనటువంటి మహిళ కూడా కాదు, ఒక సెలబ్రిటీ. సో అలాంటి ఆవిడకే ఇక్కడ ఇలాంటి సిచ్యువేషన్ ఎదురైంది. కాబట్టి మనం ఎంత ప్రవాసీలం, ఆవిడ కువైట్కి సంబంధించిన మహిళ, మళ్ళీ ప్రవాసీలం మనం కువైట్కి వస్తున్నప్పుడు ఇంకెంత జాగ్రత్తగా ఉండాలి. మనం వస్తున్నప్పుడు తీసుకొస్తున్నటువంటి వస్తువులు మనం తీసుకు తీసుకురా రాదగినటువంటి వస్తువుల, లేదంటే ఇక్కడ నిషేధించబడిన వస్తువులా అటువంటి చూసి మనం తెచ్చుకుంటే మంచిది. అది మెడిసిన్స్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. ఎందుకంటే కువైట్లో కొన్ని ప్రోడక్ట్స్ నిషేధం, అలాంటివి మనం తెచ్చుకోకూడదు. కాబట్టి మీరు ఇంటి దగ్గర నుండి వస్తున్నప్పుడు మీరైనా సరే, లేదంటే మీ ఫ్రెండ్స్ ఎవరైనా మీకు వస్తువులు ఇచ్చినా, లేదంటే మీకు తెలిసిన బంధువులు ఎవరైనా ఇచ్చినా, లేదంటే మీ ఏజెంట్లు మీకు ఏదైనా వస్తువులు ఇచ్చినా సరే తీసుకెళ్ళండి కువైట్కి అని చెప్పేసి ఒకటికి రెండు సార్లు వాటిని పరిశీలించి ఆ వస్తువులు కువైట్కి తీసుకుని వెళ్ళొచ్చా లేదా అనేటువంటిది తెలుసుకున్నప్పుడు మీరు తీసుకొచ్చుకుంటే సేఫ్. లేదనుకోండి, వాళ్ళు తీసి ఇచ్చినటువంటి పార్సల్ మీరు గుడ్డిగా తీసుకొచ్చేసారు అనుకోండి కువైట్కి, అందులో మీరు కువైట్కి తేకూడని వస్తువులు ఉన్నాయనుకోండి, అప్పుడేంటి పరిస్థితి? ఇరుక్కునేది మీరే, వాళ్ళనేం అడగరు. ఇక్కడ ఎవరైతే తెస్తుంటారో వాళ్ళే అనమాట దానికి కారకులు. సో వాళ్ళని తీసుకెళ్ళి జైల్లో పెడతారు. కాబట్టి మీరు తెస్తున్న వస్తువులు ఒకటికి రెండు సార్లు చూసుకొని అవి తేకూడనట్టువా లేదంటే తేదగినవా ఇవి తెలుసుకొని తెచ్చుకుంటే మంచిది. మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఒక డౌట్ అయితే అడగడం జరుగుతుంది, అన్న మీరు ఫ్రీలాన్సీ వీసాలు అని చెప్పేసి అంటున్నారు కదా, సో అవి ప్రారంభం అయిపోయా, ఇస్తున్నారా ఏమిటి అని చెప్పేసి అడుగుతున్నారు. ఎందుకంటే చాలామంది ప్రారంభం అయిపోయాయి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఎందుకంటే సోషల్ మీడియాలో కొంతమంది ఆల్రెడీ ఓపెన్ అయిపోయి తీసేసుకోవచ్చు, ఇంక మీరు వచ్చేయచ్చు అన్నట్టు చెప్పిండారనమాట. సో ఆ కారణం చేత వాళ్ళు ఆ డౌట్స్ అయితే అడుగుతున్నారు. మన వీడియోలో మీకు క్లియర్గా చెప్పడం జరిగింది, ఫ్రీలాన్సీ వీసాలు త్వరలో ప్రారంభించేటువంటి అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి మనం చెప్పుకోవడం జరిగింది. ఎందుకంటే గవర్నమెంట్ కూడా అదే తెలియజేసింది. దానికి సంబంధించినటువంటి కసరత్తు అయితే ఇంకా చేస్తున్నాం, ఒక రెండు నెలల్లో ఇవి రావడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి అంటున్నారు. సో ఒక రెండు నెలల్లో దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం మనకు అందుతుంది. ఒకవేళ వీసాలు ఇస్తే ఏ బేస్ పైన ఇస్తారు, ఎలాంటి వారికి ఇస్తారు, దానికి సంబంధించిన టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏమిటి, ఇవన్నీ కూడా మనకి అప్పుడు తెలియడానికి అవకాశం ఉంటుంది. జస్ట్ ఇప్పుడు ఒక క్లూ మాత్రమే ఇచ్చారు మనకి, ఫ్రీలాన్స్ వీసాలు రిలీజ్ చేస్తాము, ఎవరైతే నైపుణ్యం కలిగినటువంటి వృత్తి వృత్తి నైపుణ్యం కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్కి తాపీ పని చేసేవాళ్ళు కావచ్చు, వడ్రంగి పని చేసేవాళ్ళు కావచ్చు, ఈ విధంగా ఒక ఏదైనా ఒక వర్క్లో వాళ్ళకి స్పెషలైజేషన్ బాగా నైపుణ్యం కనుక కలిగి ఉన్నట్లయితే అలాంటి వారికి ఇది ఉపయోగపడుతుందని చెప్పేసి వాళ్ళు చెప్పారు. అది ఎగ్జాంపుల్కి మాత్రం వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఇది ఎవరెవరు తీసుకోవచ్చు, ఏమిటి, దానికి దానికి సంబంధించిన టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏమిటి, ఇవన్నీ కూడా మనకి రానున్నటువంటి రోజుల్లో తెలియడానికి ఉంది. సో ఇప్పుడు ఏంటంటే జస్ట్ ఫ్రీలాన్స్ వీసాలు రావడానికి అవకాశం ఉంది, అంతవరకే సమాచారం. సో దీనికి ఉన్నవి లేనివి యాడ్ చేసి మన వాళ్ళు చాలామంది చాలా చాలా చెప్తున్నారు సోషల్ మీడియాలో. అవేవి కాదండి, వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది రెండు నెలల కాలంలో. అయితే ఎవరికి ఇస్తారు ఏమిటి, వీటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఇంకా ఎవరికీ తెలియదండి. అవన్నీ కూడా రానున్నటువంటి రోజుల్లో మనకి పూర్తిగా దీనికి సంబంధించిన సమాచారం అందడానికి అయితే అవకాశం ఉంది. ఇవాళ మన సబ్స్క్రైబర్స్ యొక్క కొంతమంది పిల్లలు పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. అందులో
కోనేటి లక్ష్మీ తులసి అనేటువంటి పాప ఇవాళ పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. మరియు
మహిరాజ్ ఇవాళ మూడో సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది.
అలాగే భరత్ కుమార్ ఇవాళ పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. భరత్ కుమార్కి తల్లిదండ్రులైనటువంటి నాగేశ్వరి మరియు జయశంకర్ గారు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. వీరితో పాటుగా ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు ఇవాళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల తొంభై ఐదు రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర నలభై ఐదు దినార్ల ఐదు వందల డెబ్బై నాలుగు పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర నలభై తొమ్మిది దినార్ల ఆరు వందల తొంభై తొమ్మిది పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.
ఒకసారి ఈ వీడియో చూడండి.
నాకు తెలిసినంత వరకు ఎవరు కూడా పుట్టినప్పటి నుంచి చనిపోయే లోపల హాస్పిటల్కి వెళ్లకుండా పోయిన వాళ్ళు ఎవరు ఉండరు, అవునా?
Very true sir.
రేపు జబ్బు చేసి ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షలు అయిందనుకో, ఆ రోజు ఏం చేస్తారు? ఇన్సూరెన్స్ లేకపోతే వాళ్ళు సేవ్ చేసిన మనీ అయినా లేకపోతే ఏదైనా ల్యాండ్ ఉంటే అమ్మైనా, ఆ రోజు ఏంటంటే ప్రాణం అనేది చాలా ఇంపార్టెంట్.
Very true.
కానీ ఈరోజు నువ్వు పదివేలు పదిహేను వేలు సంవత్సరం సంవత్సరం కడితే రేపు ఇరవై ఐదు లక్షలు బిల్ అయితే ఆ రోజు నీకు ఇన్సూరెన్స్ కంపెనీ ఇరవై ఐదు లక్షలు పే చేస్తుంది.
అవును,
అంటే అది ఇన్కమా ఎక్స్పెండిచర్?
ఇప్పుడు ఇంకా
నీ హెల్త్ బాగుంటుంది, తర్వాత నీకు డబ్బులు వచ్చాయి నువ్వు పెట్టిన ఇన్వెస్ట్మెంట్కి.
Boss, it's time to understand its importance. మన గవర్నమెంట్ కూడా ఇన్సూరెన్స్ ని ప్రమోట్ చేయడానికి రీసెంట్ గానే జీఎస్టీ పర్సంటేజ్ ని జీరో తీసుకొచ్చింది. Just imagine how crucial it is.